YogaVasistha ఉత్పత్తి ప్రకరణం. వశిష్ఠ మహర్షి ఈ జీవుడు పరిమితుడా అపరిమితుడా అన్నదాని గురించి చెప్తూ, అహంభావం కానీ దానిని ఆశ్రయించి ఉన్న జగత్ మొదలైన దృశ్య సమూహములు కానీ లేవు. ఇదంతా జన్మరహితమై ఉండటచే లేవు అన్నది యుక్తియుక్తమే అవుతుంది. బ్రహ్మము ఒక్కటే సత్యపదార్థము, ఇక ఇతరమైనది ఎక్కడా లేదు. నిశ్చలమగు సముద్ర జలము తన జలత్వము త్యజించకుండానే చంచలమగు కెరటములుగా మారినది. పరమాకాశమే తన ఆకాశ రూపము త్యజించకుండా జీవరూపమున ప్రకాశమును పొందుచున్నది. సంకల్పమే రూపంగా గల చిద్వృత్తి ఈ అసంఖ్యాకములకు జీవరూపమును దాల్చున్నది. ప్రథమ జీవి విరాట్ ప్రజాపతి అయ్యున్న ఆ బ్రహ్మదేవుని చిత్స్వరూప ఆకాశదేహమునే మనం అతివాహికము, సూక్ష్మదేహత్వము అని పిలుస్తున్నాం. ఇక ఈ దృశ్యం విషయానికి వస్తే ఇదంతా కలలో కనపడే కొండలాగా భాసిస్తోంది. ఇది ఏ చిత్రకారుడో ఏకాగ్ర చిత్తం నందు కల్పించిన సేవాదళము అను పంచరంగుల చిత్రం వంటిది. ఒక చిత్రకారుడు ఒక గొప్ప చిత్రమునకు రూపకల్పన చేశాడనుకో, ఆ చిత్రం యొక్క ప్రావీణ్యత అతని చిత్తమునందే అన్ని వేళలా దాగి ఉంటుంది కదా. ఈ జగత్తు ఒక స్తంభంలో చెక్కబడిన శిల్పదృశ్యం వంటిది. విరాట్ పురుషుడు ఈ స్తంభమున గల శిల వంటివాడు. ఆది ప్రజాపతి అయిన ఆ బ్రహ్మదేవునికి సామాన్య జీవునికి ఉన్నట్లు సహకారికమైన ఉత్పాత కారణం అంటూ ఏమీ లేదు. జీవుడు ఈ ఇంద్రియానుభవములను పొందిదనుగాక, వీరితో కలిసి జీవించదనుగాక అనే ఆసక్తిపూర్వకమైన సంకల్పములచే అనేక శరీరములను పొందుతున్నాడు. ప్రజాపతియో అట్లు కాదు, అతడు స్వయంగానే పరమాకాశమున తనను తాను ప్రకటించుకుంటున్నాడు. ఇత పూర్వపు ప్రజాపతులు మహాప్రళయ సమయంలో ముక్తులైనారు. ముక్తులైన వారికి పూర్వపు కర్మలు సంస్కారములు ఉండవు కదా. కెరటాలు జలంలో లేచి లయిస్తున్నట్లు బ్రహ్మమునందు బ్రహ్మలు వారి వారి సృష్టిలతో సహా లేవటం లయించటం జరుగుతోంది. ఈ జగత్ పదార్థములు అద్దములోని ప్రతిబింబంలాగా జీవుని చిత్తమునందు ప్రతిబింబిస్తున్నాయి. చిత్తమే శరీరంగా గల ప్రజాపతి స్వతంత్ర సత్తశూన్యుడని చెప్పబడుచున్నాడు. దృశ్యమునకు అతీతమైన ఆత్మయే అతనికి ఆధారము. అతడు దృశ్యము గాని దర్శనము గాని ద్రష్ట గాని స్వతహాగా కాకపోయినప్పటికీ అన్నీ తానే అగుచున్నాడు. దీపం నుండి మరొక దీపం వెలిగించబడినట్లు ఆ ఆది ప్రజాపతి నుండే ఈ దృశ్య సమూహములన్నీ ఉత్పన్నమవుతున్నాయి. ఒక సంకల్పంలో మరింకెన్నో సంకల్పములు, ఒక స్వప్నములో మరికొన్ని దుస్వప్నములు కలుగుతున్నట్లు ఆ ఆది ప్రజాపతి యొక్క సమిష్టి సృష్టి అను స్వప్నంలో అనేక జీవులు అను అసంఖ్యాక స్వప్నములు ఉంటున్నాయి. చెట్టు నుండి కొమ్మలు, ఆ కొమ్మల నుండి అనేక ఆకులు ఉత్పన్నమవుతున్నట్లు సమిష్టి సృష్టి స్వరూపుని స్వప్నమునందు అనేక వ్యష్టి అల్ప సమిష్టి సృష్టిలు బయలుపడుతున్నాయి. అతని స్పందం వల్లనే ఈ జీవుడు ఉత్పన్నమగుచున్నాడు. మట్టితో అనేక బొమ్మలు తయారు చేయనప్పుడు ఆ మట్టికి బొమ్మలకు అభేదమే సిద్ధిస్తోంది కదా. బాహ్యమైన సహకారి కారణం లేనప్పుడు కార్యకారణములు అభిన్నమే కదా. అదే రీతిగా ఈ సృష్టికి పరమాత్మకు భేదం లేదు. ఎవని యందు ఈ పృథ్వీ మొదలైన అలీకమైన వస్తువులన్నీ కనపడుచున్నాయో అతడే జీవాకాశ స్వరూపుడగు ఆది బ్రహ్మ. అతడే ఈ విరాట్ ఆత్మ విస్తార పదార్థ సృష్టి స్వరూపమని వేదజ్ఞులు చెప్తున్నారు. జీవుడు అనబడేవాడు ఒక్కడూ లేడు. ఇక చాలామంది జీవులనే మాట ఎక్కడుంటుంది? కుందేటి కొమ్ములు ఎందుకు కనపడుతున్నాయి అన్నట్లుగా ఉంటుంది జీవుల గురించి తెలుసుకోవడం అనేది. జీవుడు లేడు, జీవరాశి లేదు, పర్వతం వలె జీవపిండం కూడా లేదు. నీ కనపడుచున్న జీవుడు అనపడుచున్నదంతా ప్రతిభాస లేక ప్రతిబింబం వంటిదే కానీ వాస్తవం కాదు. శుద్ధము, సర్వగతము, పవిత్రము అగు బ్రహ్మము కాక మరొక వస్తువే లేదు. ఆ బ్రహ్మము సర్వశక్తిమంతము. అందుచేత ఈ కల్పనా కౌశలమంతా దాని అందే ఉపస్థితమై ఉన్నది. ఆ చైతన్యమునందు సంకల్ప వృత్తులు ప్రతిబింబించి తద్వారా ప్రతిబింబ మాత్రములైనట్టి ఈ సాకార నిరాకారములకు పదార్థములుగా ఆవిర్భవిస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ బ్రహ్మదష్టలకు బ్రహ్మమునందు బ్రహ్మముగా కనిపిస్తున్నాయి. విత్తు అను లత చైతన్యము అను సంసర్గముచే నీవు నేను పదార్థములు అంతరంగ విషయములు అను రూపుగల పూలు కాయలుగా వికసిస్తోంది. కనుక ఈ కల్పనా వృత్తుల ప్రకాశమంతా పూలు కాయలతో కూడిన లతగా పోల్చబడుచున్నది. దీనిని గాంచున్నది కూడా బ్రహ్మమే. జీవుడు, బుద్ధి, స్పందము, మనస్సు, ద్వైతభావము, బ్రహ్మసత్తా ఇవే జ్ఞానగమ్యములగుచున్నాయి. అయితే వీటిలో ఏ ఒక్కదానికి స్వకీయమైన సత్తా లేదు. ఏకమాత్ర బ్రహ్మమునకు మాత్రమే అస్తిత్వం ఉన్నది. మిగతా వాటన్నిటికీ బ్రహ్మము వలననే అస్తిత్వం ఏర్పడుతోంది. ఆ బ్రహ్మసత్తను తత్వపూర్వకంగా తెలుసుకోకపోవటం చేతనే అది వేరైన సత్త వలె ప్రతిభాసితమవుతోంది. తత్వతః గ్రహించిన తర్వాత అది కాకుండా వేరొకటి ఏదీ అగుపించదు. బ్రహ్మసత్తను అజ్ఞానం ఆవరించి ఉన్నది. అయితే భయపడాల్సిందేమీ లేదు. ఎందుకంటే అటు అజ్ఞానమును ఆత్మజ్ఞానం అనతి కాలంలో వినాశమనుస్తున్నది. అజ్ఞానం ఎట్టిది, ఎందుకు సంభవిస్తుంది అనే విషయమే మనం ఎంతగా విచారించినా లాభం లేదు. దీపం వెలుతురు వలన చీకటి నశిస్తుంది అనే విషయం మనందరికీ తెలుసు. కానీ చీకటి అనగా ఏమో ఏమి చెప్పగలం? వెలుతురు లేకపోవటమే చీకటి అని మాత్రం ఒక మాట అనగలం. అదేవిధంగా జ్ఞానము ఉదయించినప్పుడు అజ్ఞానము నశించున్నది అని మనం తప్పకుండా చెప్పగలం. కానీ ఈ అజ్ఞానం ఇట్టిది, ఇక్కడి నుంచి వచ్చింది, ఇక్కడున్నది అని మాత్రం నిర్వచించలేము. మేము బోధించినప్పుడు అజ్ఞానము తొలగే ఉపాయం ఏమిటో చెప్తున్నాం. అజ్ఞానం ఎందుకు ప్రాప్తించిందో అది అనిర్వచనీయము. పరిశుద్ధ తత్వముగా ఆత్మ మరణ కారణంగా జగత్తును పొందుతోంది. అట్టి బాహ్య ప్రియత్వంతో కూడిన మరణము ఎందుకు ప్రాప్తిస్తోందని మనం చెప్పలేము. వాస్తవానికి అది అనిర్వచనీయం. నిజానికి మనకు ఆ విషయం అనవసరం కూడా. వ్యాధి ఏమిటో, దానికి చికిత్స ఏమిటో తెలిసిన తర్వాత ఇప్పుడు ఈ వ్యాధి ఎందుకు వచ్చింది, ఎప్పుడు ఎట్లా ప్రారంభమైంది అనున్నది అప్రస్తుతమేనని మా అభిప్రాయం. ఒక వైద్యుడు సుదీర్ఘకాలం వెచ్చించి వాటి సమాధానాలు వెతకపోవడం కాలంలో వృధా చేయటమే. వైద్యం చేయడానికి ఉపక్రమించడమే తక్షణ కర్తవ్యం కదా. ఇప్పుడు మేము ప్రతిపాదించినది బ్రహ్మమే ఈ జీవుడు అయి ఉన్నదని. కనుక ఈ జీవుడు అనువాడు బ్రహ్మమే. అట్టి బ్రహ్మము సర్వశక్తివంతము, అఖండము, అపరిచ్ఛిన్నము, అనాది, అనంతము, సత్యము, చైతన్య రూపము అయి ఉన్నది. ఈ లక్షణములన్నీ జీవుని యొక్క వాస్తవ స్వరూపం యొక్క స్వభావమే అయి ఉన్నది. బ్రహ్మము అన్నది ఎక్కడో లేదు, ఎప్పటికో లభించినది కాదు. ఈ జీవుని వాస్తవ స్వరూపమే బ్రహ్మము సుమ. దాని యందు భేదకల్పనలు లేవు. ఈ కనపడుచున్న జగత్కౌశలం అంతా కూడా బ్రహ్మమునందే పర్యవసించున్నదని గ్రహించదవు కాక. బ్రహ్మమే సమిష్టి జీవరూపమును గ్రహించి అటు తర్వాత వ్యష్టి రూపమును కూడా దాల్చున్నది. ఆ సర్వశక్తిమంతుడు మహాజీవి యొక్క అఖండ బ్రహ్మమునందే ఈ జగత్ వ్యవస్థ అంతా ఇచ్ఛారూపంలో ఉంటుంది. అతడు నిరంతరం దేన్ని కోరుతూ ఉంటాడో ఆ ఏది సత్వరం ఫలిస్తూ ఉంటుంది. సత్య సంకల్పం కూడా అతని ఇచ్చకు లోబడియే ఉంటుంది. అనగా ఆ బ్రహ్మం ఏది ఎట్లు సత్యమని భావిస్తే అది అట్లే ప్రాప్తించున్నది. అతని యందు ఇంతకుముందే నేను వ్యష్టి జీవత్వమును అను అనుభవమును పొందేదను కాక అన్నట్టు భావబీజం ఉండి ఉంటుంది. ఈ విధంగా సమిష్టి జీవుడు వ్యష్టి ఒకటి కూడా ఆ బ్రహ్మం యొక్క ఇచ్ఛాలీలయే. అతడు తన అంశాలకు జీవన సమూహములను ఇది ఇట్లు అగును అని సంకల్పించి కల్పించున్నాడు. ద్వైతం అనేది ఏకత్వం నుండే వస్తుంది కదా. లౌకిక వ్యవహారం దృష్ట్యా ఏ కార్యం ఎట్లు చేయాలో సంకల్పించుటే కాకుండా తదనుకూలంగా అవలంబిస్తేనే ఆయా కార్యములు సిద్ధిస్తాయి. కానీ సమిష్టి జీవి సంకల్పించినంత మాత్రంలోనే క్షణంలో కార్యం సిద్ధించున్నది. వ్యష్టిజీవి ఆయా కర్మలను నిర్వర్తించడం ద్వారా ప్రయత్నించినప్పుడు మాత్రమే ఏదైనా పొందుతున్నాడు. వ్యష్టిజీవి సంకల్పించి ప్రయత్నించి పొందుతాడు. సమిష్టి జీవి సంకల్పించినంత మాత్రానే పొందటం అనేది మన సమిష్టి మనసులో సంకల్పం ద్వారానే సమిష్టి జీవి సంకల్పించినంత మాత్రానే పొందటం జరుగుతుంది. మహర్షులు సంకల్పము సత్యమై ప్రవర్తించుకాక అనునట్టి సమిష్టి జీవుని నిర్ణయమే అట్లు వారి వరసాపాదులను శక్తివంతం చేస్తుంది. వ్యష్టి జీవుని ఇచ్చకు కూడా కారణం సమిష్టి జీవుని ఇచ్చయే. అట్టి ఇచ్చ ఫలించడానికి కూడా అదే కారణం. సమిష్టి జీవి లేక ప్రధాన శక్తి యొక్క నియమమునే ఈశ్వరేచ్ఛ అని అంటున్నాం. అట్టి ఈశ్వర నియమముకు వ్యతిరేకంగా ఏ కార్యము సిద్ధించదు. సర్వము దానిని అనుసరించే ప్రతిష్ఠితమై ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఈశ్వర ఇచ్ఛానుసారమే జరుగుతున్నాయి. వ్యష్టిజీవి ఇచ్చ వలన సిద్ధించేదేమీ ఉండదు. బ్రహ్మమే స్వరూపంగా గల మహాజీవి ఆద్యంత రహితుడై ఉన్నాడు. అతడే కోట్ల కొలది వ్యష్టి జీవుల సమిష్టి జీవుల యొక్క స్వరూపం. అతడు కాకుండా ఇంకేదీ ఇక్కడ లేదు. బ్రహ్మదేవుడు అని మనం పిలుస్తున్నది ఆ సమిష్టి జీవుని గురించే. అయితే జీవుడు బ్రహ్మలకు చైతన్యాంశమున భేదమేమీ లేదు, కానీ ఉపాధి యందు భేదమున్నది. జీవ సమిష్టి అని మనం చెప్పుకుంటున్న వానికి సూక్ష్మ శరీరం, కారణ శరీరం రెండు ఉంటాయి. ఇక వ్యష్టిజీవి విషయానికి వస్తే అతనికి రెండు శరీరంలే కాకుండా క్రియకు ఆశ్రయమైన స్థూల శరీరం కూడా ఉంటుంది. వ్యష్టిజీవికి మూడు శరీరాలు ఉంటాయి: కారణ శరీరము, సూక్ష్మ శరీరము, స్థూల శరీరము. సమిష్టి జీవికి కేవలం కారణ శరీరము, సూక్ష్మ శరీరం మాత్రమే ఉంటుంది. వేరువేరైన వృత్తి ఇచ్చ ఫలముల తారతమ్యము వ్యష్టి విషయంలో తారసపడటానికి కారణం ఉపాధి భేదములే. నాకు ఈ శరీరం ప్రియము, నేను ఈ శరీరమునకు సంబంధించిన వాడిని మాత్రమే, ఈ శరీరమునకు సంబంధించిన హాని వృద్ధులు నావే, ఈ శరీరమునందు గల ఇంద్రియములకు అనుభవముతున్న ఆయా బాహ్య పదార్థముల సంస్పర్శ చేత మాత్రమే నేను ఆనందించగలను అని బ్రహ్మము ఒకానొకప్పుడు తాను చైతన్య తత్వమైనప్పటికీ జడభావాన్ని పొందుతోంది. జడవస్తువు చేత ఏర్పడుచున్న సంసర్గము చేతనే బ్రహ్మమునకు నేను జీవుడను అనే అనుభవము తద్వారా విస్తారమైన సంసారం వచ్చిపడుచున్న అనే విషయము ఈ గ్రంథము చేతను, ఉపనిషత్తులు మొదలైన ఆత్మ విషయ ప్రతిపాదముకు తదితర గ్రంథముల చేతను అనేక దృష్టాంతముల ద్వారా మరల మరల నిర్దిష్టంగా నిరూపించబడుతోంది. ఈ సంసర్గం దూరమైనప్పుడు వ్యష్టి జీవభావం తొలగిపోయి ఆ స్థానంలో మహాజీవత్వము సిద్ధిస్తోంది. అది కూడా లయించినప్పుడు ఇక సర్వదా సమరసపూర్వకముగు సమస్వరూపమే ఏర్పడుచున్నది.
ఒక జడమైన కొయ్య అగ్ని యొక్క స్పర్శతే అగ్నికణంగా మారుతున్నది కదా. రాగి బంగారం యొక్క స్పర్శ చేత కానీ ఔషధ ప్రభావం చేత కానీ బంగారంగా రూపంలో పొందుతుంది కదా. అలా వ్యష్టిజీవుడు కూడా తన సమిష్టిత్వాన్ని పొందుతున్నాడు. పరంపరాక్రమంగా ఆ సమిష్టి జీవభావమును కూడా త్యజించడం జరిగినప్పుడు నేను బ్రహ్మంనే అన్నట్టి బ్రహ్మభావమును పొందుతున్నాడు. అట్టి బ్రహ్మభావమును పొందువాడు నేను అఖండునను, సర్వదా సర్వతత్వములందు నిండి ఉండి సర్వమునకు కారణమగుచు దేనికి అంటకుండా ఉండినవాడిన నేను సర్వదా శుద్ధుడను, అనిర్వచనీయుడను, అనిర్దేశముకు సత్యస్వరూపులను అన్నట్టు అనుభవం కలిగి ఉంటున్నాడు. అట్టి స్వానుభవపూర్వకముగా అవగాహన కలిగి ఉన్న వానికి పరమాత్మతత్వముకు బ్రహ్మమునకు ఏమీ భేదము లేదు. నేను బ్రహ్మములను గ్రహించిన వాడు బ్రహ్మమే కాక మరి ఇంకేమవుతాడు? ఈ జీవుడు అనబడివాడే కనిష్ట జీవత్వం నుండి జ్యేష్ఠ జీవత్వము, జ్యేష్ఠ జీవత్వము నుండి జీవరాహిత్యముకు బ్రహ్మభావమును పొందుతున్నాడు. అట్లే ఇప్పుడు నీకు జీవుడు అనబడి విధంగా కనపడువాడు ఒకప్పుడు నేను బ్రహ్మంనే అను ఎరుకను త్యజించి క్రమంగా నేను వ్యష్టిని అనునట్టి స్వల్ప కనిష్ట జీవత్వ భావనను పొంది ఉన్నాడు. ఈ వ్యష్టి జీవుడిగా మనం చూస్తున్న ప్రతి జీవుని హృదయంలోనూ మహాకాశ స్వరూపముకు ఆత్మ జాజ్వల్యమానంగా ప్రకాశిస్తోంది. మనం ఈ వ్యష్టి జీవుడు అన్న భావన ఎందుకు వస్తుందంటే స్వదృష్టి దోషం చేత, మనకున్న దృష్టి దోషం చేత జీవుడు మనకి వ్యష్టి జీవుడు అన్న భావన ఉంటుంది. ఆ వ్యష్టి జీవుడి హృదయంలో మహాకాశ స్వరూపముకు ఆత్మ ఎప్పుడూ ప్రకాశిస్తుంది. అట్టి ఆత్మయందే ఈ జగత్తు అసత్తు అయినప్పటికీ సత్తు వలె ప్రకాశించున్నది. వాస్తవానికి ఆ విధంగా సత్తు వలె ప్రకాశించడం చైతన్యం యొక్క చమత్కారమే కానీ వేరేమీ కాదు. అనగా చైతన్య స్ఫూర్తియే స్వచమత్కారం చేత తనంతట తానే భవిష్యత్ నామరూపమును గ్రహించుచు ఈ రూపమే నేను, ఈ పేరు నాది, ఈ వస్తువులు వ్యక్తులు నాకు సంబంధించినవి అన్నట్టు అహంభావమును స్వీకరించున్నది. ఈ వ్యష్టిజీవుడు చైతన్య బింబం యొక్క చిదాభాస ప్రతిబింబమే అని గ్రహించు. చైతన్యము చిదాభావము అనబడు బింబ ప్రతిబింబాలు చిన్మయం కాక వేరేమీ కాదు. అట్టి చిదాభాసయే జగత్తు రూపంలో ఆత్మ చైతన్యమునందు ప్రతిబింబిస్తోంది. కనుక ఈ ప్రకాశం కూడా చైతన్య ప్రకాశమే. వ్యష్టిజీవుడు అనబడుచున్న ప్రతిబింబ చైతన్యము బింబ చైతన్యము కంటే అభిన్నమే అయినప్పటికీ పరిణామం మొదలైన విషయముల దృష్ట్యా విభిన్నంగా తెలియబడుచున్నది. అట్టి విభిన్నత్వము కూడా చైతన్యం వలననే సంభవించున్నది. చేతనము జడము జడ ప్రకాశంలో అభిన్నానుభవం భ్రాంతి చేత భిన్నముగా కనపడటం అన్నదే జగద్రూప వ్యవహారం అని గ్రహించదవు కాక. చేతన స్వరూపముకు బ్రహ్మం యొక్క విశాల శక్తి ఆకాశము కంటే కూడా అత్యంత సూక్ష్మమైనది. ఈ అహంభావం కంటే కూడా అత్యంత సూక్ష్మమైనది. ఈ అహంభావ దర్శనమంతా బ్రహ్మమునందే దాని చేతనే దాని వలననే ఏర్పడుచుందని గ్రహించువారు బ్రహ్మ స్వభావులే అగుచున్నారు. వ్యష్టి జీవుడు సమిష్టి జీవుడు అను రెండు విషయములు వాస్తవ దృష్టిలో అభిన్నములు. వ్యష్టిలో సమిష్టిత్వం ఉన్నది, సమిష్టిలో వ్యష్టిత్వం ఉన్నది. జలములోని అనేక తరంగములకు అందులో గల ఒకానొక తరంగమునకు భేదమే ఉంటుంది. ఒక తరంగమునకు అనేక తరంగములకు జలమునకు అభేదమే సిద్ధిస్తోంది కదా. అట్లే వ్యష్టి జీవుడు సమిష్టి జీవుడు చైతన్యములు అభేదమైనవని గ్రహించదవు కాక. భేదముగా గ్రహించబట్ట అజ్ఞానం చేతనే. అజ్ఞానమే నీవు నేను అతడు జడము చేతముతో నిండినట్టి ఈ జగద్దర్శనమునకు అసలైన కారణమగుచున్నది. చైతన్య శక్తియే అహంకారంతో కూడినట్టు ఈ బ్రహ్మాండంలో తన యందు తాను లీలామాత్రంగా దర్శిస్తోంది. ఇంతకు మించి ఇక్కడ ఏ ప్రత్యేకమైన విషయమూ లేదు. చిత్శక్తి తన నిజ రూపంలో స్వయంగా కల్పించుకున్న మనోహర వివర్త వైచిత్ర్యమే ఈ జగత్తు అనబడుచున్నది. ఈ బుద్ధి మరియు అహంకారం అనబడినవి కూడా ఆ చిత్శక్తి యొక్క వివర్తం మాత్రమే అని గ్రహించు. అనగా నేను జీవుడును మూలభావంతో కూడుకుని కనపడేదంతా ఒక కల్పన వంటిదే కానీ వాస్తవంగా కాదు. అదేవిధంగా శబ్దస్పర్శ రూపరసగంధములు అనబడే పంచతన్మాత్రలు కూడా చైతన్యం యొక్క వివర్తములే అయి ఉన్నాయి. ఇక ఈ ద్వైత ఏకత్వ భావం గురించి వేరుగా చెప్పేదే ఉంటుంది. ఇదంతా చిత్శక్తి కంటే వేరుగా కనపడటం మూల కారణం వాసనలే. వాసనలు అజ్ఞానం నుండే కలుగుతున్నాయి. వాసనలు అనగా అనేక శారీరక మానసిక క్రియా పరంపరల పర్యవసానం. నీవు ఈ వాసనలను తత్సంబంధమైన కర్మల పర్యవసానమును మొట్టమొదట పరిత్యజించాలి. నీవు నేను నీది నాది అను స్వల్పదృష్టులకు అతీతుడుగా ఉండాలి. అప్పుడు కానీ నీకు సత్యం సుస్పష్టం కాదు. సత్యము భ్రమ అను ఈ రెండు అత్యంత జటిలంగా కలిసిపోయి ప్రవర్తిస్తున్నాయి. నీవు ఎప్పుడైతే వాసనలను భేదభావనలను త్యజించేస్తావో అప్పుడు సత్యము శేషించి అనృతము తొలగిపోగలదు. ఈ దృశ్యము ఏమై ఉన్నది అన్నది ఎరిగిన వాడవై దాని కారణ కారణమై ఉన్న నీ స్వస్వరూపం యొక్క ప్రాప్తి యందు రమించుచుందుము. మేఘములచే కప్పబడి ఉన్నప్పుడు ఆకాశం యొక్క స్వరూపం గ్రహించగలమా? మేఘములు తొలగిపోయినప్పుడు ఆకాశం యొక్క వాస్తవమైనట్టే అఖండమైనట్టే స్వరూపం గోచరిస్తుంది. స్వస్వరూప విషయం కూడా అట్టిదే. శరీరముల పట్ల దృశ్యముల పట్ల గల భ్రమలు తొలగిన మరుక్షణం స్వస్వరూపం యొక్క వాస్తవమైన అఖండత్వము, నిత్యత్వము, దేశకాల అతీతత్వము గోచరిస్తాయి. ఈ ఆకాశం యొక్క స్థితత్వము ఆకాశం నందే గోచరిస్తుంది. అదేవిధంగా దృశ్య ప్రపంచం తొలగిపోయినప్పుడు చిత్శక్తి యొక్క స్వాభావిక సత్తా గోచరిస్తుంది. నీ స్వరూపము ఆ స్వాభావిక సత్తయే. చిత్శక్తి కంటే దాని స్వాభావిక సత్తా వేరైనది కాదు. అసలు సత్తా అంటే ఏమిటి, అసత్తా అంటే ఏమిటి? దృశ్య ప్రపంచము విచారణచే తొలగిపోగా ఈ జీవుడే అప్పుడు స్వచ్ఛుడే వెలయును అని ఖచ్చితంగా అనుభవపూర్వకంగా చెబుతున్నాం. ఆ స్థితిలో చిత్శక్తి యొక్క స్వాభావికత్వమునకు స్వస్వరూపమునకు అభేదమే అనుభవం అవుతుంది. మనః చేష్టారూపముకు సూక్ష్మ జగత్తు శూన్యము మాత్రమే. ఇంద్రియముచే అధిష్ఠితమైన ఈ శరీరాదులు, ఈ బ్రహ్మాండములు ఇవన్నీ చైతన్యం యొక్క భావన వివర్త మాత్రములే. చైతన్యం కంటే భిన్నమైనది ఏముంటుంది? ఏ పదార్థం దాని నుండి ఉత్పన్నమవుతుందో అట్లు ఉత్పన్నమైనది తన మూలమైన దానికంటే వేరైనది ఎట్లా అవుతుంది? నీటి నుండి ఉత్పన్నమైన మంచు నామరూప రంగు భేదం చేత జలం కంటే వేరుగా తోచున్నప్పటికీ మంచుగడ్డ ఏ సమయం నందు కూడా జలము కంటే వేరైనది కాదు. స్థావర పదార్థములకే ఈ నియమము చెల్లుచున్నప్పుడు ఒక నిరవయవ పదార్థముల గురించి వేరుగా చెప్పేదే ఉంటుంది. వ్యష్టి వలె తోచున్న అహంకారము, శుద్ధ బ్రహ్మ చైతన్యము రెండూ వేరైనవి కావు.